యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అవమానం గుర్తుందా తెలుగు తమ్ముడు పులివెందులలో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం, తెలుగుదేశం అటు తర్వాత వైకాపా, ఒకరికొకరు కత్తులు దూసుకుండే రాజకీయం, ఒకరికొకరు హత్యలు చేసుకునే రాజకీయం, ఒకరికొకరు ఆరోపణలు చేసుకునే రాజకీయం, ఒకరికొకరు దూషణలు మితిమించి చేసుకునే రాజకీయం. అటువంటి రాజకీయం గత నలభై ఏళ్ళుగా జరుగుతూ ఉంది. కానీ తెలుగుదేశం నేతలు వైకాపాలోకి చేరుతున్నారు, వైకాపా నేతలు అటు తర్వాత తెలుగుదేశంలోకి చేరుతూ ఉన్నారు. తెలుగుదేశంలో ఉండేవాళ్ళు గతంలో వైకాపాలో ఉన్నారు, వైకాపాలో ఉండేవాళ్ళు గతంలో తెలుగుదేశంలో ఉన్నారు. మొత్తం పులివెందుల ప్రజానీకమే. అయితే వైఎస్ కుటుంబీకులకు కంచుకోట రాజకీయం. ప్రస్తుతం రాజకీయం మారింది అనుకోండి. దిశానిర్దేశ పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఏ విధంగా కొనసాగుతూ ఉన్నాయి అంటే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి రాజకీయ అంచనాలు తారుమారు అయ్యాయి పులివెందుల్లో. ఆలోచనలో పడ్డారు వైసీపీ నేతలు. అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాలేదు, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చినందువలన పులివెందుల్లో తెలుగుదేశం హవానే కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన పరిస్థితి ఏమిటంటే, ఒక సామాన్య కార్యకర్త, వైకాపా కార్యకర్త, తెలుగుదేశం ప్రస్తుతం ఉన్నటువంటి ఊరు చివర అదే బ్రాహ్మణపల్లి రోడ్లో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యాలయానికి ఏదైనా పని మీద పేద పేద ఓటరు వెళితే, నువ్వు వైకాపా మనిషివి కదా, నీకు మేమెందుకు చేస్తాం, నువ్వు వైకాపాకు బాగా సపోర్ట్ చేశావు, వైకాపాకు ఓట్లు వేశావు, ఎందుకు నీకు మేము పని చేయాలి అని ప్రశ్నిస్తున్నారు తెలుగుదేశం నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. మేము ఇన్నేళ్లుగా కష్టపడ్డాం, ఇన్నేళ్లుగా తెలుగుదేశం పంచన ఉన్నాం, మాకు జరగని పనులు మీకెందుకు జరుగుతాయి అని ప్రశ్నించు ప్రశ్నించుకుంటున్నారు ఒకరినొకరు. ఈ విధమైన రాజకీయం ఇప్పుడు పులివెందుల్లో ఉంది. అయితే ఒక పేద ఓటరు పని మీద తెలుగుదేశం కార్య కార్యాలయానికి వెళ్తే ఆ ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అదే అదే పెద్ద రాజకీయ నాయకుడు, అదే పెద్ద ధనవంతుడు వాళ్ళకి ఈ ఉద్దేశాలు ఈ తేడాలు ఉండవు, వాళ్ళ పనులు వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. తెలుగుదేశం అయితేనేమి, ఆ తర్వాత వైకాపా అయితేనేమి, పెద్దలంతా ఒకటే అనే రీతిన ఇది పులివెందుల్లో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ సోది పక్కన పెట్టి అసలు విషయం చెప్పరా తమ్ముడు అని మీరు అనొచ్చు. వస్తున్న అసలు విషయానికే ప్రస్తుతం రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఒకానొక టైంలో తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు ఒక షెల్టర్ అనేది లేదు. అంటే సతీష్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఉండింది వాళ్ళకి తెలుగుదేశం కార్యాలయం. ఎప్పుడైతే సతీష్ రెడ్డి రాజకీయాల నుంచి బయటికి వెళ్ళాడో అప్పటి నుంచి తెలుగుదేశానికి పులివెందుల్లో కార్యాలయం లేదు. కార్యాలయం లేకపోవడంతో వీళ్ళు ఎక్కడైనా సభలు, సమావేశాలు, కార్యకర్తల మీటింగులు పెట్టుకోవాలి అంటే ఒక భవనం అనేది లేదు. కాబట్టి వాళ్ళు ఒక సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి అంటే ఏదన్నా ఫంక్షన్ హాళ్లలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఇదే తతంగం కొనసాగుతూ వచ్చింది తెలుగుదేశం కార్యాలయం పులివెందుల కార్యకర్తలకు నాయకులకు లేనప్పుడు. తర్వాత ఇంకొక అంశం ఏమిటి అంటే తెలుగుదేశం బీటెక్ రవి బీటెక్ రవి తెలుగుదేశం కార్యకర్తలకు నాయకులకు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని గతంలో ఎన్నో రకాలైన భవనాలను వెతుకులాడాడు. అటు తర్వాత ఒకానొక సమయంలో వైఎస్ కుటుంబీకులకు చెందిన అదే అదే ఇప్పుడు చర్చ ప్రధాన అంశం, వైఎస్ కుటుంబీకులకు చెందిన వైఎస్ ప్రతాప్ రెడ్డి వైఎస్ ప్రతాప్ రెడ్డి కుమారుడు ఎవరు అంటే వైఎస్ వెంకటరెడ్డి. ఇప్పుడు మైన్స్ లీజు విషయంగా రాద్ధాంతం జరుగుతుంది కదా. ఈ అంశాన్ని నేను ఎందుకు లేవనెత్తుతూ ఉన్నాను అంటే వైఎస్ ప్రతాప్ రెడ్డికి కదిరి కదిరి కడప వెళ్ళే రూట్ లో ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఆ ఫంక్షన్ హాల్లో బీటెక్ రవి తన తెలుగుదేశం కార్యకర్తలు నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి అని ముందు ముందు చూపు చర్యలతో అందరికీ సందేశం ఇచ్చారు. ఫలాని ఫంక్షన్ హాల్లో, అదే వైఎస్ ప్రతాప్ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు తెలుగుదేశం కార్యకర్తల మీటింగ్ ఉంది అని. కానీ ఈ విషయం అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చెవుల్లో పడింది. జగన్మోహన్ రెడ్డి చెవుల్లో పడిన వెంటనే ప్రతాప్ రెడ్డికి హుటాహుటిన ఫోన్లు చేశారు అని, ప్రతాప్ రెడ్డిని హుటాహుటిన పిలిపించా ప్రతాప్ రెడ్డి కార్యక ప్రతాప్ రెడ్డి అనుచరులకు హుటాహుటిన సందేశం ఇచ్చారు అని వెంటనే ఆ ఫంక్షన్ హాల్ తెలుగుదేశం కార్యాల కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేయకూడదు అని హుకుం సీఎం అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి హుకుం జారీ చేయడం వల్ల ఏమీ చేయలేని స్థితిని ప్రతాప్ రెడ్డి ఎదుర్కొని, అయ్యా సీఎం దృష్టికి వెళ్ళింది, నేను ఈ ఫంక్షన్ హాల్ మీకు మీటింగ్ ఇవ్వలేను అని చేతులెత్తాడు అప్పట్లో. ఈ అవమానం ఈ అవమానం తెలుగు తమ్ముడికి గుర్తు ఉందో లేదో ఈ విషయం ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు ప్రశ్నించుకోవడం, చర్చించుకోవడం వల్ల, నా దృష్టికి తేవడం వల్ల ఈ వీడియో నేను చేయదలిచా. అంటే ఒకానొక సమయంలో షెల్టర్ లేనప్పుడు, తెలుగుదేశం కార్యాలయం లేనప్పుడు ఒక ప్రతాప్ రెడ్డి ఫంక్షన్ హాల్ను ఏదో బాడుగకు ఒప్పిస్తే అది క్యాన్సిల్ అయిన విషయం తెలుగు తమ్ములకు గుర్తులేదా అని తెలుగు తమ్ముళ్ళే ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు అదే ప్రతాప్ రెడ్డి అదే ప్రతాప్ రెడ్డి కుమారుడైనటువంటి వెంకటరెడ్డికి మైన్స్ లీజు ఇచ్చారు అని, దాదాపు వంద కోట్ల ఖనిజ సంపద అక్కడ ఉంటుంది అని మైన్స్ లీజుకి ఇచ్చారు అనేది సంక్రాంతి పండుగ రోజు ఇచ్చారని ఒక దినపత్రికలో రావడం, ఇది హల్చల్ చేయడం అనేది అప్పుడు ఫంక్షన్ హాల్ ఇవ్వండి ప్రతాప్ రెడ్డి కుమారుడు ప్రతాప్ రెడ్డి వెంకటరెడ్డి ఆ ఫంక్షన్ హాల్. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లీజు ఎందుకు వస్తుంది, ఇది పెద్ద చర్చ జరిగింది. అంటే పెద్దలకు పెద్దలకు ఏమీ ఉండవు, చిన్నలకే మీది ఆ పార్టీ మాది ఈ పార్టీ అనే చర్చ జరుగుతుందా అనే అంశం పులివెందుల ప్రజానికంలో ఏ టీ బంకుల వద్ద కూడా ఇదే చర్చించుకుంటున్నారు, పెద్దలంతా ఒకటే అని. అయితే ఈ విషయం రాద్ధాంతం కావడంతో వెంకటరెడ్డి లీజు విషయం, మైన్స్ లీజు విషయం రాద్ధాంతం కావడంతో మంత్రే స్పందించాడు. మంత్రి స్పందించి మాకు తెలియకుండా ఇదంతా జరిగింది గత ప్రభుత్వంలో, కాబట్టి తదంతర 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 జీవోను నిలిపివేస్తూ ఉన్నట్లు నిలిపివేస్తూ ఉన్నట్లు జారీ చేశాడు ఆ మైన్స్ మంత్రి, తెలుగుదేశానికి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మైన్స్ మంత్రి కొల్లు రవీంద్ర. ఈ విధమైన చర్చ కొనసాగుతూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ప్రతాప్ రెడ్డి వెంకటరెడ్డి అంశం వచ్చింది కనుక, అప్పట్లో ఫంక్షన్ హాల్ తెలుగుదేశం కార్యకర్తలకు ఇవ్వలేదు కనుక, ఇప్పుడు కూడా మైన్స్ లీజుకి అదే విషయం జరుగుతుంది కనుక ఎవరు వైకాపా నిజమైన నాయకులు, ఎవరు తెలుగుదేశం నాయకులు, పేదలకే వర్తిస్తుందా? నువ్వు కాంగ్రెస్, నువ్వు వైకాపా, నువ్వు తెలుగుదేశం, నువ్వు బీజేపీ అని సామాన్య ప్రజలకే వర్తిస్తుందా, పెద్ద పెద్ద నాయకులకు వర్తించదా అనే అంశం ఇప్పుడు చర్చాంశనీయం అయ్యింది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.